నేనైతే ఒక్కసారి కూడా ఒక్కళ్ళు కూడా బొట్టు తీసేయని చెప్పలా, చెయ్యను కూడా ఆ ప్రసంగం. నేను జనుల్లోంచి ప్రభు వైపు తిరుగుతున్న వారిని బొట్టు ఎందుకు పెట్టా, మంగళసూత్రం ఎందుకు వేసావు, ఈ గాజులు ఏంది, ఏంది బురకా ఏంది నల్లంగా, ఇట్లాంటివి వద్దు. అసలు బురకాలు వేసుకున్న వాళ్ళు దేవుని మందిరంలోకి వచ్చి కూర్చుంటున్నారంటే నీకు మైండ్ పోవాలి. ఎలాంటి వాళ్ళని దేవుడు దర్శిస్తున్నాడో, ఎలాంటి వాళ్ళని దేవుడు పట్టుకుంటున్నాడో నీకు మైండ్ పోవాలి. బొట్టు పెట్టుకున్న మనిషి చర్చికి వచ్చి కూర్చుందంటే ఎలాంటి మనిషిని దేవుడు దర్శించాడో నీకు అర్థం కావాలి. గాజులు, బొట్టు, మంగళసూత్రం అన్నీ వేసుకున్న ఒక వ్యక్తి వచ్చి కూర్చుందంటే ఒక అన్య జనురాలిని నా ప్రభు దర్శించాడని అర్థం. ఆమెను పలకరించండి, ఆమెతో మాట్లాడండి, ప్రోత్సహించండి. అవి తీసేయమని కాదు, అవి పెట్టుకున్న పర్వాలా, రా ముందు దేవుని సన్నిధికి రా, సిస్టర్ మంచి పని చేశావు, జీవం గల దేవుని దగ్గరకు వచ్చావని ఆమెను ప్రోత్సహించండి, పలకరించండి, మాట్లాడండి, ప్రార్థన ఎట్లా చేయాలో నేర్పించండి. కానీ మంగళసూత్రం వేసుకున్నందున నువ్వు అపవిత్రురాలివి, నువ్వు క్రైస్తవురాలివి కాదని నిషేధించటం తప్పు. బొట్టు పెట్టుకుంది, బొట్టు పెట్టుకుంది, బొట్టు పెట్టుకుంది అని ఆమెను అన్నావు. ఆమె అన్యజనురాలు, క్రీస్తు వద్దకు వచ్చింది, ఆమె బొట్టు పెట్టుకుంది. బొట్టు నిషేధం, బొట్టు నిషేధం అని నువ్వు అన్నావు. మరి ఐబ్రోసులు నువ్వు బొట్టు పెట్టలే, మరి ఈ చేసావుగా, ఆటి సంగతి ఏంది? అది చెప్పింది ఆ బైబిల్.